నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను కర్రీ అయితే వండుతున్నానండి. ఏమంటే ఊరి నుంచి వచ్చామో కానీ ఒకటే వానలు అనమాట. ఇంకా నేనైతే పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకొని ఇంక ఈ వంట ఒకటేనమాట. వంట చేసేసానంటే ఇంకా పని అంతా అయిపోయినట్టే. రైస్ కూడా వండేసాను. చిన్న గ్యాస్ కాబట్టి కొంచెం ఆలస్యం అయింది. అంటే సిలిండర్ కొత్తది విడిపించాము ఊరెళ్ళే ముందే. కాకపోతే ఎలాగో ఉండం కదా ఇంకెందుకులే బిగించడం అని చెప్పి అలా వదిలేసాము. ఇంకా ఇప్పుడేమో గ్యాస్ స్తంభం బిగి అని చెప్తానేమో సరే సరే అంటున్నారు. ఇంకా తన పనిలో తనైతే బిజీ అయిపోతున్నారు. ఊరికి వెళ్ళడం వలన పొలం పనులు అయితే బాగా ఆలస్యం అయిపోయాయి. సో అందువల్ల తనకి కొంచెం ఖాళీ లేదు వచ్చిన నుంచి కూడా. నాకు చాలాసార్లు సిలిండరు బిగించడం చూపించారు, కానీ ఎందుకనో అదంటే నాకు కొంచెం భయం అనమాట. సో అందుకే అలాంటి సాహసాలు ఎప్పుడు కూడా నేను చేయను. ఊరెళ్ళి 10 రోజులు ఉండిపోయాం కదండి, అందుకని కొంచెం పొలం పనులన్నీ కూడా ఆలస్యం అయిపోయాయి. అంటే నార్లు ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో వాళ్ళేమో గోల తీసుకెళ్ళమని నారు వచ్చేసిందని, అందుకని ఈ హడావిడి కొంచెం పొలం పనులు అయితే బిజీగా ఉన్నారు. ఇంకా నా విషయానికి వస్తే ఇల్లు అయితే మరీ అంత గలీజ్గా ఏమీ లేదు. ఎందుకంటే మొత్తం వెళ్ళేటప్పుడే మా నీట్గా క్లీన్ చేశాను కదా. పైగా ఎక్కువ రోజులు కాదు, 10 డేసే కాబట్టి కొంచెం పర్వాలేదు. కాకపోతే పై పైన అలాగ ఒకసారి డస్ట్ అంతా కూడా తుడుచుకోవాలి. మా ఇంట్లోనే ఇలా వంకాయల పచ్చెనపప్పు వేసి వండానంటే మాత్రము పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంక ఇక్కడ ఫస్ట్ రైస్ అయితే వండేసాను, ఆ తర్వాత వంకాయ కూర. ఇంక ఇదైతే మాకు ఉదయమే సరిపోయింది. ఉదయము ఎండలా ఉందని చెప్పి బట్టలన్నీ ఉతికేసాను. తీరా 10 గంటల నుంచి అయితే వాన పట్టుకుంది. అప్పుడు ఒకసారిగా క్లైమేట్ చేంజ్ అయిపోయి మబ్బు పట్టేసి ఉరుముతుంది. ఇంకా అప్పుడు ఇంకా మా వారేమో చెట్ల కాడ ఉన్నారు, ఫోన్ చేసి కాయలు కోద్దాం రండి అని అయితే అన్నారు. సరే తినేసి వస్తానని చెప్పి ఇంకా ముందు మా అక్కయ్యనైతే పంపించాము. తను వెళ్ళిన కాసేపటికి వాన కురవటం స్టార్ట్ అయింది. ఇంకా వాళ్ళేమో తడుచుకుంటూ వచ్చారు. జస్ట్ మిస్, నేను తినేసి వస్తానని ఇంకా బయటకు వచ్చాను తినేసి వెళ్దామని. ఇంతలో వాన వచ్చేసింది. మేము ఊరి నుంచి వచ్చిన తర్వాత డైలీ వానలు కురుస్తూనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆ రోజంతా కురవట్లేదు అనమాట. ఏదో ఒక క్షణం అలాగా ఒక పూట కురిసిందంటే ఒక పూట తెరిపేస్తుంది. ఇంకా తెరిపివ్వడం వలన ఇంకా అంటే 10ంటికి వాన వచ్చిందని చెప్పాను కదండి, ఒక గంటన్నర వరకు అయితే అలా కురుస్తూనే ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఆగిపోయి కొంచెం తెరిపించిందనమాట. ఉతికానని చెప్పాను కదా బట్టలు, అవన్నీ కూడా అయితే మళ్ళీ ఆరబెట్టేశాను. సో లక్కీగా ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే గట్టిగా ఎండ కూడా కాసింది. సో బట్టలన్నీ కూడా ఆరిపోయాయి.
అటువైపు పట్టుకున్నాను.
అక్కడ ఉంది. సౌండ్ మ్యూట్ చేయకుండా ఉంటే మాత్రము మా ఇంటి దగ్గర బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అవి చాలా ప్రశాంతంగా ఉండిద్దండి. నేను చుట్టుపక్కల సాంగ్స్ గట్రా అంటే గుడిలో పెడతారనమాట. సో అందువల్లే చాలా వరకు మ్యూట్ చేసేస్తాను. లేదంటే పక్షుల అరుపులతోటి, స్వచ్ఛమైన పైరుగాలతోటి భలే వీడియోలో బ్యాక్గ్రౌండ్ చాలా బాగా వినిపిస్తుంది. మనసుకి చాలా ప్రశాంతంగా ఉండిద్ది. అందుకనే నేను కొంచెం సేపు అయితే అలాగే ఒరిజినల్ అయితే పెట్టేశాను. మీకే అర్థమై ఉండిద్ది. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా ఇలానే ఒరిజినల్ పెట్టేసేదాన్ని. వినడానికి హాయిగా, మనసుకి ఆహ్లాదకరంగా భలే ఉండేది. కానీ ఇప్పుడు పాటలు ఎక్కువగా పెట్టేస్తున్నారు. సో అందువల్ల కాపీరైట్ వచ్చిద్దని చెప్పి సగం మ్యూట్ చేసేస్తున్నాను. లేదంటే ఒరిజినల్ పెడితే మీకు కూడా వినటానికి చాలా బాగుంటుంది. ఇక్కడేమో బట్టలన్నీ కూడా ఉతికాను కదా, సో అందులో అయితే ఇంకా ఆరినవన్నీ కూడా మళ్ళీ ఆరబెట్టేసాను. ఇంకా ఆరిన వరకు అయితే అన్నీ మడత పెట్టేశాను. అంటే ఊరికి వెళ్ళే ముందు కొన్ని ఉన్నాయని చెప్పాను కదా బట్టలు, సో అవి అలానే ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఉన్న బట్టలు మొత్తం కూడా ఉతికేసాను. బట్టలు ఉతికేసి సర్దేశానంటే నాకు పని అయిపోద్ది. మళ్ళీ ఇడిచిన బట్టలు ఇంట్లో అలా ఉంటే నాకు నచ్చదనమాట. సో అందుకు ముందు బట్టలు ఉతికేసాను. కాకపోతే ఈ వాన వల్ల లేదంటే ఎప్పుడూ ఆరిపోయేవి. పోనీలే పడిన వర్షం పడితే పడింది కానీ మధ్యాహ్నం నుంచి తెరిపించింది, అదే చాలు. బట్టలు అయితే ఆరిపోయాయి. ఇంక ఈ బట్టలన్నీ కూడా తీసుకెళ్ళి ఇంట్లో, ఇంకా నేను వెళ్తుంటే నాకు మా రేణు ఎదురొచ్చి నేను తీసుకెళ్తానమ్మంటూ నా దగ్గర అన్నీ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసింది. ఇంకా వాటన్నిటిని కూడా సెల్ఫ్లో అయితే నీట్గా సర్దేయాలి. బీరువాలో అయితే ఇంకేమీ సర్దలేదు, ఎలా కొన్నానో అలానే ఉందన్నమాట. ఊరికి అదే పండగకి ఊరు వెళ్ళాను కదా, సో అందువల్ల అయితే అసలు సర్దుకోవడానికి అవ్వలేదు. మళ్ళీ అంటే హడావిడి హడావిడిగా అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ 2 రోజుల్లో బీరువా కూడా మొత్తం నీట్గా సర్దేసుకోవాలి. ఇక్కడేమో బట్టలు సర్దేసి కొంచెం ఇంట్లో పని అది చేసుకొని ఈపురుపాలెం అయితే బయలుదేరాము. ఇక్కడే షాప్కి అయితే వచ్చేసానండి. పిల్లలిద్దరికీ కూడా పట్టు లంగా జాకెట్లు అయితే తీసుకుంటున్నాను. మెటీరియల్ అంటే క్లాత్ తీసుకుని నేనే స్టిచ్ చేస్తాను. ఎప్పుడు కూడా నేను పిల్లలకి ఇక్కడే తీసుకుంటాను, ఇదే షాప్లో అనమాట. పిల్లలకి పట్టు లంగా జాకెట్లు చాలా బాగుంటాయి ఇక్కడ. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉంటాయి. నేనేమో ఒకప్పుడు ఏం చేసేదాన్ని అంటే, సాత్విక చిన్న పిల్ల కదా, 10 సంవత్సరాల పాపకి సరిపోయినట్టు తీసుకునేదాన్ని క్లాత్ని. దాన్నేమో రేణుకి సాత్వికకి ఇద్దరికి స్టిచ్ చేసేదాన్ని, కరెక్ట్గా సరిపోయేది. కాకపోతే ఇప్పుడు రేణు కొంచెం పెద్ద అయింది కదా, సో అందుకని తనకి ఒక్కదానికే ఇప్పుడు ఇది 10 సంవత్సరాల వరకు పిల్లలకి సరిపోతుంది క్లాత్. అప్పట్లో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు 400 పెట్టి క్లాత్ అంటే మెటీరియల్ తీసుకునేదాన్ని, ఇలాగా ఇద్దరికి సరిపోయేది. బట్ ఇప్పుడు పెద్ద అయ్యారు కాబట్టి ఇద్దరికి వేరువేరుగా తీసుకున్నాను. ఫస్ట్ అయితే రేణుకైతే సెలెక్ట్ చేస్తున్నా. ఇక్కడేమో ఒకే కలర్లోని రెండు ఉన్నాయన్నమాట. కాకపోతే ఒక దానికి స్టోన్ వచ్చింది, ఇంకోటేమో నార్మల్గా ఉంది. స్టోన్ అంటే ఎప్పటికైనా పోయేదే కదని చెప్పి నేను నార్మల్గా ఉన్నది తీసుకున్నాను. నేను వైలెట్ కలర్లో తీసుకుందామని ముందే ప్రిపేర్ అయ్యి వచ్చాను. బట్ అక్కడ వైలెట్ లేదు, పింకే ఉంది. ఇంకా ఇద్దరికి కొంచెం మ్యాచ్ అయినట్టు కూడా తీసుకుందాం అనుకున్నా. కలెక్షన్ మాత్రము పిల్లలకి చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ బుడ్డదాంది అయితే సెలెక్ట్ చేస్తున్నా. రేణుకైతే సెలెక్ట్ చేసేసాను. అప్పట్లోనే పిల్లలకి ఎక్కువగా ఇవే కుట్టేదాన్ని పట్టు లంగా జాకెట్లు. కానీ పద్దాకి ఎక్కువ ఇవే డ్రెస్సులు అయిపోతున్నాయి అని చెప్పి 2 ఇయర్స్ నుంచి అయితే అసలు ఏమీ కుట్టలేదన్నమాట పిల్లలిద్దరికీ బట్టలు. ఏ పండుగ వచ్చినా సరే రెడీమేడ్లో తీసేసేవాళ్ళమి. కానీ ఈసారి అయితే లంగా జాకెట్లు అయితే కుడుతున్నాను. అది ఎందుకంటే ఆడపిల్లలు కదా, వాళ్ళు ముద్దు ముచ్చట్లు అన్నీ తీర్చాలి. అది కాకుండా చిన్నప్పుడు వాళ్ళకి ఎన్ని మెమోరీస్ మనము దాచిపెట్టి ఇస్తే పెద్ద అయ్యాక వాళ్ళు చూసుకుంటారు కదా. సో అందుకే ఇప్పుడు ఈ లంగా జాకెట్లు తీసుకోవడం కూడా కారణం. ఇదేమో బుడ్డదాని సైజు. ఇది 3-4 ఇయర్స్ పిల్లలకైతే సరిపోతుంది. ఫస్ట్ చూపించింది రేణువి అయితే 10 సంవత్సరాల పిల్లలకు కూడా సరిపోతుంది. ఇంకా నేనేమో ఇందులో రేణుకి కొంచెం తన లంగా జాకెట్కి మ్యాచ్ అయ్యేటట్టు పింక్ కలర్లోనే బుడ్డదానికి కూడా సెలెక్ట్ చేశాను. సో రెండు కూడా అయితే పింక్లోనే తీసుకున్నాను. కొంచెం అంటే డిజైన్ అయితే వేర్లండి. ఏమైనా సరే అర్జెంటుగా బట్టలు తీయాల్సి వస్తే మాత్రము ఇంక ఇక్కడికే వస్తాము. అంటే చీరలు కొంచెం లాంగ్ అయ్యిద్ది కదా, మాకు ఈపురుపాలెం అయితే చాలా దగ్గర. అండ్ ఈపురుపాలెంలో కూడా బట్టలు చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ నేనైతే పిల్లలిద్దరు కూడా సెలెక్ట్ చేసుకున్నాను. మళ్ళీ మీరు షాప్ నేమ్ అడుగుతారేమో, షాప్ అయితే ఇదేనండి. ఇక్కడ బట్టలు తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్యాన్సీ స్టోర్కి అయితే వెళ్ళాము. ఇంతకీ నేను ఇవన్నీ ఎందుకు తీసుకుంటున్నానో చెప్పలేదు కదండి. పిల్లలిద్దరికీ కూడా పూల జడేసి ఫోటో తీద్దామని అయితే ఇవన్నీ తీసుకుంటున్నా. అంటే చిన్నపిల్లలు కదా, ఈ వయసులో వాళ్ళకి కొంచెం పూల జడలు వేసి పెద్ద అయ్యాక చూసుకోవడానికి బాగుంటుంది కదా. సో అందుకని ఇవన్నీ కూడా ఇప్పుడు నేను పూల జడ కదా, జడకి జడగంటలు కావాలని అడిగితే ఫస్ట్ ఇవి చూపించారు. కాకపోతే అవి పిల్లలకి అంత బాగోవు, ఇవైతేనే బాగా సెట్ అవుతాయి. పైగా అది ఒక్కోటి 100 రూపాయలు అంట. ఇవైతే జత 30. సో నేను ఇద్దరు పిల్లలు కూడా రెండు అయితే తీసుకున్నాను. వీటితో పాటు పిల్లలకి గాజులు, స్టిక్కర్సు, అలానే లేసు అన్నీ కూడా తీసేసుకున్నాను. ఇంకా వీటికి మ్యాచింగ్ అంటే లేసు గోల్డ్ కలర్ తీసుకున్నాను. సేమ్ కలర్ కాకుండా గోల్డ్ అయితే కొంచెం ఆపోజిట్ బాగా కనిపిస్తుందని గోల్డ్ కలర్ తీసుకున్నా. నెక్స్ట్ ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఇంటికి వెళ్ళేసరికి పిల్లలకి నాన్నమేమో అన్నం వేసి పెట్టింది, ఇంకా తింటున్నారు.
ఇంకేం కావాలి?
టమాటాలు చాలా కానీ ఇప్పుడు రెండు మిగిలినాయి.
అవునా? ఇంకేం కావాలమ్మా బుజ్జులు? ఇంకేం కావాలి?
ఇంకా మిగిలినాయి.
ఇంకా మిగిలినాయా? I love you చెప్పు. తింటమైందా? I love you చెప్పు. I love you చెప్పు. హైఫై కొట్టు. ఇదిగో హైఫై. ఇదిగో హైఫై కొట్టు. డన్. పండు పండు కొట్టు. డన్.
డన్.
మా బుడ్డది మనుషుల్ని బట్టి రియాక్ట్ అయ్యిద్దనమాట. తనకి బాగా హుషారు వచ్చిందంటే ఇంక అస్సలు తట్టుకోలేము. ఇక్కడేమో నేను తీసుకొచ్చి నువ్వు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే పిల్లలకి ఇద్దరికి 2 జడలు కదా, సో జడగంటలు అయితే తీసుకున్నాను చెరొకటి. నెక్స్ట్ ఏమో ఈ రెండింటికి కూడా లేస్ తీసుకున్నాను. ఇక ఈ గాజులు 2 సైజులు తీసుకున్నా, ఇద్దరిలో ఎవరికి ఏది సరిపోతే అది వేసేయటమే. ఇంకా నెక్స్ట్ టిక్ టాక్స్, అలానే పూలు పెట్టేటప్పుడు పిన్స్ ఉంటాయి కదా చిన్నవి, ఆ పిన్స్ కూడా తీసుకున్నాను. మంచిగా స్టిక్కర్ ప్యాకెట్, ఇంకా పిల్లలకి ఆ జడకు కావాల్సినవన్నీ అలాగా తీసేసుకున్నాను. ఇక్కడ మా ఏరియాలోని పిల్లలకి ముద్దుగా చిన్నప్పుడు మెమరీస్గా ఉండడానికి పూల జడలు అయితే వేసి ఫోటోలు తీస్తారు. అలానే నేను కూడా మా ఇద్దరు పిల్లలకి కూడా ఇప్పుడు తీయాలని అయితే ఇవన్నీ కూడా తీసుకున్నానండి. పూల జడ అంటే కొనేసి తీసుకురాము, ఇంటి దగ్గరే పూల జడ వేస్తారనమాట మా వాళ్ళు. సో అది కూడా నేను మీకు మంచి వీడియోలో చూపిస్తాను, మీరు కూడా మీ పిల్లలకి వేద్దరు. నెక్స్ట్ ఏమో ఇక్కడ ఇద్దరికి తీసుకున్నానని చెప్పాను కదా, సో ఇవేనండి. వీటిని ఇప్పుడు నేనే స్టిచ్ చేయాలి కదా, వీటికి అక్కడే లైనింగ్స్ కూడా తీసేసుకున్నాను ఇద్దరికి కూడా, అంటే మొత్తం ఒకేసారి. ఇంతకీ కాస్ట్ చెప్పలేదు కదా. నాకు ఈ 2 లంగా జాకెట్లు అయితే 700 పడినాయి, అంటే పిల్లలిద్దరివి కూడా. పెద్ద పాపది 400, చిన్న పాపది 300. అక్కడ షాప్లో ఏంటంటే కొంచెం చూసిస్తారు మనం బేరమాడితే, సో అదొకటి నాకు నచ్చిద్ది అనమాట. ఇంకా పిల్లలిద్దరు అయితే నాకు బాగా నచ్చాయి. అంటే పూల జడ అంటే కొంచెము బ్రైట్గా కనిపించాలి కదా, సో అందుకని నేను పింక్ సెలెక్ట్ చేసుకున్నాను. అంటే పింక్ డ్రెస్ బ్రైట్గా ఉండిద్ది, వెనకాల పూల జడ పెళ్లి కూతురులాగా ముద్దుగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే నేను ఫస్ట్ లంగా ఓని టైప్లో చేద్దాం అనుకున్నాను, కానీ చిన్నపిల్లలు కదా ఫస్ట్ ఇలాగ పట్టు లంగా జాకెట్లో ఒకసారి ట్రై చేద్దాంలే, కొంచెం పెద్ద అయ్యాక అంటే ఇంకో 1 ఇయర్ అలాగ అయ్యాక హాఫ్ శారీ కట్టి ఇంకోసారి తీద్దాంలే అని చెప్పి ముందు లంగా జాకెట్లు అయితే తీసుకున్నానండి. ఇవి స్టిచ్ చేసిన తర్వాత కూడా మీకు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇక్కడ పిల్లలిద్దరికీ కూడా అన్నం తినేసిన తర్వాత స్నానాలు చేసేసాను. తర్వాత మేము కూడా తినేసి పిల్లలిద్దరికీ కూడా కొలతలు తీసుకున్నాను, ఎందుకంటే అప్పుడు ఎప్పుడో స్టిచ్ చేసినవి కదా, సో అన్నీ కూడా పొట్టు అయిపోయినాయి. సో అందుకని ఇద్దరికి కూడా నేను మెజర్మెంట్స్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుని తర్వాత ఏమో ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నా. పిల్లలకి పట్టు లంగా జాకెట్ కుట్టడం చాలా ఈజీ, బట్ ఏంటంటే కొలతలు సరిగ్గా ఉండాలి. కొలతలు సరిగ్గా ఉంటే కుట్టడం చాలా ఈజీగా అయిపోతుంది. కొలతలు సరిగ్గా ఉంటేనే కదా పిల్లలకి బాగా ఫిట్గా సెట్ అయ్యేది. సో అందుకు ఎప్పుడైనా సరే ఒకటికి 2 సార్లు నేను ఇప్పటికీ కూడా కట్ చేసేటప్పుడు చిన్నపిల్లలు కదా, సో అందుకు ఒకటికి 2 సార్లు ఆలోచించి కట్ చేస్తానన్నమాట. టైలరింగ్లోనే ఎంత ఎక్స్పర్ట్స్ అయినా సరే ఏదో ఒకసారి ఎక్కడొక్కడ మిస్టేక్ చేస్తూనే ఉంటారు, అవి కామను. అందుకనే ఒకటికి 2 సార్లు కట్ చేసేటప్పుడు, అంటే మార్క్ చేసేటప్పుడు ఏమీ ఉండదు, కట్ చేసేటప్పుడే మొత్తం ఒకసారి చూసుకొని కట్ చేస్తాము. ఫస్ట్ అయితే సాత్వికది, ఇది సాత్వికకి కట్ చేస్తున్నా. అంటే తింది అయిపోయి పూర్తిగా స్టిచ్చింగ్ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు రేణుది కట్ చేసి రేణుది స్టిచ్ చేయాలి. ఎందుకంటే రెండు కట్ చేసి పెట్టేశానంటే మళ్ళీ ముక్కలు పిల్లలు ఒక తిన్న ఉంచరనమాట.
సో అందుకని ఇలా అయితే ఒక్కొక్కరిది కంప్లీట్ చేశాను. మగపిల్లలది ఏముంది, ఎప్పుడైనా ఒకేలా ఉంటారు, వాళ్ళని ఎలా అయినా ఫోటో తీసేయవచ్చు. కానీ ఆడపిల్లలకి అలా కాదు కదా, ఒక జడ వేసి లంగా ఓణి కట్టు, లేదంటే లంగా జాకెట్ వేసో మంచిగా పూల జడ వేసి నిండుగా పూలు పెట్టి అలంకరించి ఫోటో తీసామంటే అది పెద్దయ్యాక నా చిన్నప్పుడు ఇలా ఉన్నాను అని అయితే చూసుకుంటారు కదా. అప్పుడు వాళ్ళు మనతో చెప్పే విధానం మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు నన్నే సపోజ్ తీసుకోండి, నా చిన్నప్పుడు నేను ఎలా ఉంటానో కూడా నాకు తెలియదు, ఒక్క ఫోటో కూడా లేదనమాట. సో అలా ఉండిద్ది. ఎందుకంటే అప్పట్లో మా అమ్మ వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి ఏం ఫోటోలు ఏమీ తీపిలేదు. కానీ ఇప్పుడు మనకు అన్నీ తెలిసి కూడా మన పిల్లలకి ఇలాంటి మెమొరీస్ ఇవ్వకపోతే ఎలా చెప్పండి. సో అందుకు నేనైతే ఇప్పుడైతే ఈ పూల జడలు అయితే వేస్తున్నాను. అమ్మ వాళ్ళ సైడు పెద్ద పిల్ల అయినప్పుడు మాత్రమే పూల జడ వేస్తారు, కానీ ఇక్కడ అలా కాదు. చిన్నపిల్లలప్పుడే ఇలా పూల జడలు వేసి కొంచెం ముద్దు ముచ్చట్లు అయితే తీర్చుకొని చక్కగా వాళ్ళకి ఫోటోలు తీసి భద్రపరుస్తారనమాట. మా పెద్దది ఉంది, మా చిన్నది కూడా ఉన్నాయి పూల జడలతో ఫోటోలు, ఇప్పటికీ మా ఇంట్లోనే ఉన్నాయన్నమాట. అలానే ఈ పూల జడలు వేయడానికి ఇంకో కారణం అయితే ఉందండి. అదేంటంటే పిల్లలిద్దరికీ కూడా హెయిర్ తీసేయాలనుకుంటున్నాము. అంటే ఇప్పుడు సాత్వికకి పుట్టు వెంట్రుకలు తీయలేదు, మళ్ళీ ఇప్పుడు దానికి 3 పూర్తయి 4వ సంవత్సరం వచ్చేస్తుంది. సో అందుకు సాత్వికకి కూడా హెయిర్ తీసేద్దామనే ఆలోచనలో అయితే ఉన్నాము. అలానే ఇంకా రేణుకి 5వ సంవత్సరము చెవులు కుట్టియాలి. చెవులు కుట్టించేటప్పుడు ఖచ్చితంగా హెయిర్ తీసేయాలంట. సో అందుకనే రేణుకు కూడా, అందుకని ఇప్పుడు మెయిన్ ఇద్దరికి కూడా పూలజడ వేయడానికి. అది కాకుండా చిన్నప్పుడు 3 సంవత్సరాలు ఒకరికి, 5 సంవత్సరాలు ఒకరికి, ఇద్దరికి ఒకేసారి వేసానంటే వాళ్ళకి ఫోటోలకి కానీ లేదంటే చూడటానికి కానీ రేపటి రోజుల్లో బాగుంటుంది కదా. అసలు మనము ఇంత కష్టపడేది వీళ్ళ సంతోషం కోసమే కదండి. అందుకనే ఇలాంటి వాటిల్లో అయితే పిల్లలకి అస్సలు ఏ లోటు చేయకూడదు. ఇక్కడ మా బుడ్డదంది లంగా చూసారా ఎంత బాగుందో. ఏంటో కానీ ఊరి నుంచి వచ్చి నుంచి మాత్రము కొంచెం డల్గా అనిపిస్తుంది. అంటే అంతమందిలో తిరిగి వచ్చి ఇప్పుడు కొంచెం ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాం కదా, సో అందుకేనేమో ఈ ఫీలింగు. మెల్లమెల్లగా సెట్ అయ్యిద్ది అనుకుంటా, కాకపోతే కొంచెం బాధగా కూడా ఉంది. సో ఈ లంగా జాకెట్లు స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తానులేండి. చీరలకు మాత్రమే కాదండి, లంగాలకి కూడా క్రాస్లు ఉంటాయి. సో ఇలా అనమాట. వీటిని కూడా మనం తీసామంటే మనకి లంగా స్టిచ్చింగ్ అనేది బాగా వస్తుంది, చూడటానికి బాగుంటుంది. ఇంకా ఈ మెయిన్ క్లాత్ కట్ చేసిన తర్వాత లైనింగ్ కూడా కట్ చేసేసుకున్నాను. సో ఇదనమాట అండి ఈ రోజుకి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అయ్యిందని అనుకుంటున్నాను. అలానే మరో మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.